ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభునకే చెల్లునుగాక. ఆమెన్. ప్రియులారా, బాగున్నారు కదూ? నేటి దినాన వాక్య ధ్యానము కొరకైన భాగము నిర్గమకాండము ముప్పైవ అధ్యాయము ముప్పై నాలుగు నుండి ముప్పై ఎనిమిది వరకున్న వాక్యాలను మనం ధ్యానం చేయబోతున్నాం. మూల వాక్యమై ముప్పై ఆరవ వచనం, దానిలో కొంచెం పొడి చేసి నేను నిన్ను కలుసుకును ప్రత్యక్షపు గుడారములోని సాక్ష్యపు మందసం ఎదుట దాన్ని నుంచవలెను. అది మీకు అతి పరిశుద్ధముగా ఉండవలెను. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు. చదవబడి ఉన్న వాక్యము మీది, వినుచున్నవారు మీవారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేయండి. దైవస్వరమును వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తం అందరికీ తోడయుండునుగాక. యేసునామమున ఆమెన్. ప్రియులారా, బాగున్నారు కదూ? గడిచిన దినాన ప్రతిష్టాభిషేక తైలమును గూర్చి మనం విన్నాం. ఈరోజు ప్రతిష్టాభిషేక తైలమునకు సమముగా దగ్గరగా ఉన్నటువంటి స్వచ్ఛమైనది పరిశుద్ధమైనదియునైన సుగంధ ధూప సంభారమును గూర్చి మనము ధ్యానం చేయబోచున్నాము. ప్రియులారా, ప్రతిష్టాభిషేక తైలంలో ఏ ఏ ముడి సరుకులనైతే వాడి ఉన్నారో ఇంచుమించుగా వాటిలో దగ్గరగాను ఈ యొక్క పరిశుద్ధ ధూప సంభారమును కొరకైన సమభాగములు వాడినట్లుగా మనం చూస్తున్నాము. అయితే ఏమేమి ఇందులో వాడారు? ముప్పై ఆరో వచనం నుండి ప్రియులారా మరి ముప్పై ఎనిమిది వరకున్న వచనాల్లో ఈ సుగంధ సంభారమును గూర్చి రాస్తూ ఉన్నారు. ముప్పై నాలుగు వచనం, జటామాంసి, గోపీచందనము, గంధపు చెక్క మూడు, అలాగుననే స్వచ్ఛమైన సాంబ్రాణి. ప్రియులారా, ప్రతిష్టాభిషేక తైలంలో ఉప్పు చేర్చారు, ఇందులోనూ కూడా ఉప్పును చేర్చారు. ఈ ప్రతిష్టాభిషేక తైలము అనేది వస్తువులు గుడారంలో ప్రతిష్ఠించబడ్డాయి అనే సంగతిని మనం విన్నాం. అయితే ఈ యొక్క పరిశుద్ధమైన సుగంధ సంభారము దేన్ని సూచిస్తుందంటే, ఈ ముప్పై ఆరో వచనాన్ని చదివినప్పుడు ఇలాగున్న దేవుని వాక్యంలో ఉంది, దానిలో కొంచెము పొడి చేసి నేను నిన్ను కలుసుకొను ప్రత్యక్షపు గుడారములోని సాక్ష్యపు మందసమునెదుట దాన్ని ఉంచవలెను అంటున్నారు. దేవుడు అంటున్నారు, నేను నిన్ను కలుసుకొను ప్రత్యక్షపు గుడారములోని సాక్ష్యపు మందసం ఎదుట అంటున్నారు. అంటే దేవుడు తన సేవకుడైన మోషే గుడారమందు ఉన్నప్పుడు ఆ మోషేలో మోషేను దేవుడు దర్శించాలని తలంచినప్పుడు ప్రియులారా, అయితే ఇప్పుడు దేవుడు ఏమంటున్నారు? నేను నిన్ను కలుసుకొను ప్రత్యక్షపు గుడారములోని సాక్ష్యపు మందసం ఎదుట ఈ సుగంధ సంభారమును ఉంచండి అంటున్నారు. ప్రియులారా, ధూపవేదిక మీద వేయబడుటకైనటువంటి సుగంధ సంభారము, ఈ సుగంధ సంభారమును యాజకులే తయారు చేస్తున్నారు. ప్రియులారా, ఇది ఎక్కడైతే ధూపవేదిక మీద వేయబడుతుందో అప్పుడు ప్రభువారు అంటున్నారు, నేను నిన్ను కలుసుకొను ప్రత్యక్షపు గుడారము అంటున్నారు.
అంటే ధూపవేదిక మీద యొద్ద ధూపవేదిక మీద ధూప సంభారమును వేయునది. ఆ ధూప సంభారమును అక్కడనే ఉంచండి, నేను నిన్ను అక్కడ కలుసుకుందును అంటున్నారు. అంటే ధూప సంభారం ఎక్కడ ఉంటే ప్రభువు ప్రజలను అక్కడ దర్శిస్తున్నారు. ఆత్మీయులారా, వింటున్నారా? ఈ ధూప సంభారం ఎక్కడ ఉంచమంటున్నాడు దేవుడు? దానిలో కొంచెము పొడి చేసి నేను నిన్ను కలుసుకొను ప్రత్యక్షపు గుడారములోని సాక్ష్యపు మందసం ఎదుట దానిని ఉంచండి, అది అతి పరిశుద్ధము అంటున్నారు దేవుడు. అంటే ఈ సుగంధ ధూప సంభారం ఎక్కడుంటుందో అక్కడ దేవుడు ప్రజను ప్రభువు దర్శించనై మాట్లాడనై ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ ధూప సంభారమును గూర్చి వాక్యమే సెలవిస్తుంది, గుర్తుంది కదా మీకు? నా ప్రార్థన ధూపం వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యముల వలెను అంగీకారములగునుగాక అన్నారు. అంటే ధూప సంభారము ప్రార్థనా జీవితమును సూచిస్తూ ఉంది. ధూప సంభారము దేవుని సన్నిధిని యాజకుడు చేయు ఆ ప్రక్రియను, ధూపవేదిక మీద ధూపాన్ని వేసే విధానాన్ని మనము ఎరిగి ఉన్నవారము. ప్రియులారా, ధూప సంభారం ఎక్కడైతే ఉందో అక్కడ ప్రభువు ప్రత్యక్షమై ప్రజలతో మమేకము కాబోచున్నారు. ఈరోజు దేవుని పిల్లలుగా మనము మన గృహాల్లో కొన్ని కొన్ని వస్తువులు లేవని, కొన్ని కొన్ని అవసరాలు తీర్చబడట్లేదని మనం ఎన్నోసార్లు కలవరం చెందుతూ ఉంటాము. నిజమే, మనుషులము కదా. కృంగజేయు ఆత్మ ఎంతైనా కొందరిని ప్రవేశించి కొందరిని ఆటంకపరచుటకుగాను ఎదురు చూస్తుంటుంది. ప్రియులారా, ఇక్కడ దేవుడు ఒక మనిషిని ఎప్పుడు దర్శిస్తున్నాడు అంటే సుగంధ సంభారములో కొంచెం పొడి చేసి గుడారములోని సాక్ష్యపు మందసముని ఎదుట దాన్ని ఉంచవలని అంటున్నారు. మందసము దేవుడు, దేవుని ఎదుట సుగంధ సంభారమున్నది. సుగంధ సంభారము కీర్తనకారుడు అంటున్నాడు, నా ప్రార్థన ధూపం వలె నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యముల వలె అన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. అంటే ధూప సంభారము ప్రార్థనకు సూచనగానున్నది. అయితే ప్రియులారా, ఈ ప్రార్థనా జీవితం ఎవరి యొద్ద ఉంటుందో వారితో దేవుడు మాట్లాడనై ఉన్నారు. వారిని దేవుడు దర్శించనై ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. పులరా, దేవుడు ప్రత్యేకించి చెప్పారు, నేను నిన్ను కలుసుకును ప్రత్యక్షపు గుడారములోని సాక్ష్యపు మందసం ఎదుట దాన్నుంచు అన్నారు. వింటున్నారు కాదు? రోజు జీవము కలిగిన దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితంలో ఎరగవలసిన సత్యం, ఎక్కడైతే సుగంధ సంభారం ఉన్నదో అక్కడ నేను నిన్ను కలుసుకుందును అని భక్త యోహాను చెప్పారు. ప్రియులారా, ఆధ్యాత్మిక దైనందిన జీవితాన, పరిశుద్ధపరచబడినటువంటి జీవితాన లోక సంబంధమైన వాటిని జయించి ఆత్మ సంబంధమైన వాటి కొరకు మనం వేగిరపడాలి. సుగంధ సంభారము ఎక్కడుంటే ప్రభు అక్కడున్నారు. అంటే నా ప్రార్థన, మీ ప్రార్థన, మన ప్రార్థనలు సుగంధ సంభారమును మించునంతగా ఉండాలి. ఆమేన్. సుగంధ సంభారములు ఉన్న చోటికి ప్రభు వస్తానన్నారు కాదు. ఓ సేవకునిగా నాలో ప్రార్థన జీవితం ఉంటే ప్రభు మాట్లాడి దర్శిస్తారు. దేవుని బిడ్డలుగా మన జీవితాల్లో సుగంధ సంభారం అనబడిన ప్రార్థనా ధూపం ఎప్పుడైతే ఉంటుందో జీవాధిపతిని దేవాది దేవుడు నిశ్చయంగా ఆయన కనికరించి మేలు చేత నింపు దేవుడునై ఉన్నారు. ఆమెన్. ప్రియులారా, కనుక ప్రార్థన అనబడిన సుగంధ సంభారములను మనం సిద్ధపరచుకోవాలి. మనము సిద్ధపరచుకోవాలి. ఆ సుగంధ సంభారమైన సూచనగా నీడగా ఉన్న ప్రార్థన జీవితం ఎవరిలో అంటుకట్టబడి ఉంటుందో వారి జీవితాలు విప్లవాత్మకంగా మలచబడబోతున్నాయి. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రం. వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేసి మేలు చేత నింపి నడిపించి రహస్య రాకడ కొరకు సిద్ధం చేయండి. యేసునామమున ఆమెన్. Praise the Lord.